Hi friends, అస్సలాముఅలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన విజయవాడ ఎంజీ రోడ్లో మొహమ్మద్ ఖాన్ జ్యువెలరీ షోరూమ్ అయితే గ్రాండ్గా ఓపెనింగ్ జరిగిందండి. ఆల్రెడీ మనందరికీ విజయవాడ వాళ్ళకి సో బీసెంట్ రోడ్లో ఉంది చాలా ఇయర్స్ నుంచి, సో తెలిసిందే. ఇక్కడ మనకి రీసెంట్లీ షిఫ్ట్ చేశారు ఎంజీ రోడ్లో రాఘవయ్య పార్క్కి ఆపోజిట్లో. సో నేను డీటెయిల్గా క్లియర్గా అడ్రస్లు కాంటాక్ట్ నెంబర్లు ఇస్తాను. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయంటే అండి, గోల్డ్ జ్యువెలరీ గోల్డ్ జ్యువెలరీలో అలాగే డైమండ్ జ్యువెలరీ కలెక్షన్స్ చాలా ఉన్నాయంట. అవన్నీ ఈ రోజు అయితే మన ఛానల్లో ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటది. సో మన లేడీస్కి అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. సో ఎక్కడి నుంచి ఉన్నాయి, ఏమేం జ్యువెలరీ ఉన్నాయి, కలెక్షన్ ఎలా ఉంది, అన్ని నేను చూపిస్తాను డీటెయిలింగ్గా. సో అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే. సో ఇంకెందుకు లేట్, సో కలెక్షన్స్ చూసేస్తారు కానీ మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. వీడియో చూసే ముందు వీడియోకి అయితే ఒక మంచి లైక్ ఇవ్వండి. మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. మొహమ్మద్ ఖాన్ జ్యువెలరీలో చాలా బాగుంటాయి. షోరూమ్లో అయితే కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు మనకి మేడం గారు ఉన్నారు రెడీగా. ఏమేం కలెక్షన్ చూపిస్తున్నారు, గ్రామ్స్ ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఉంది, ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా, అన్ని అడిగి కనుక్కుందాం. మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయొద్దండి. అసలు వాళ్ళకు సో కలెక్షన్స్ ఇక్కడ నెక్ పీసెస్ కానీ ఏమైనా కలెక్షన్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి మనకి గ్రామ్స్?
వాలేకుమ్ అస్సలాం. నెక్లెస్ అనుకోండి మేడం, ఒక సిక్స్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి.
నెక్లెస్ సిక్స్ గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతుంది.
ఉమ్, ఈ మోడల్స్ వస్తాయి ఇలాగా.
ఇప్పుడు మనకి స్టార్టింగ్ నెక్ పీసెస్ చూపిస్తున్నారండి.
ఇలా సిక్స్ గ్రామ్స్ నుంచి వస్తాయి నెక్లెసెస్.
ఓకే.
ఏంటంటే కాలేజ్ పర్పస్ కానీ చిన్న పిల్లలకి కానీ సింపుల్ డ్రెస్సెస్ మీద కానీ ఇది బాగుంటుంది.
సో
మోల్డింగ్ వర్క్ ఇలా వస్తుంది విత్ పెండెంట్, అంటే చైన్ టైప్ కూడా వేసుకోవచ్చు, నెక్లెస్ టైప్ కూడా పెట్టుకోవచ్చు.
ఓకే, విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉంది.
ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది,
కావాలంటే సెట్ వైజ్గా ఇలా తీసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. లేదు నెక్లెస్ గా యూజ్ చేస్తామంటే ఇలా చూసుకోవచ్చు.
వీడియోలో కొన్ని షేర్ చేస్తున్నాను, విజిట్ అయితే చాలా ఉంటాయి. సో ఇప్పుడు ఏం చూపిస్తున్నారు?
Stone necklaces madam.
Stone necklaces. Okay,
Actually only gold weight eleven twelve grams నుంచి వచ్చేస్తాయి ఇవి. hangings
eleven twelve grams, only eleven twelve grams వచ్చేస్తున్నాయి. చాలా హెవీగా ఉంది, యూనిక్గా డిజైనర్ పీస్ లాగా ఉందండి, బాగుంది.
అవును మేడం. గోల్డ్ కి gold appearance and stone appearance రెండు ఉండిద్ది. దూరం నుంచి లుక్ డైమండ్ అపియరెన్స్ లా కనిపించిద్ది, డిఫరెంట్ గా ఉండిద్ది, బాగుండిద్ది pattern. Green red white combination వచ్చింది. ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. ఇది ఈ పెండెంట్ కూడా కొంచెం హెవీ లుక్ కనిపిస్తుంది. ఇది ట్వెల్వ్ గ్రామ్స్ లో వచ్చేస్తుంది. ఇది
సో బ్రైడల్ కి ఫోటో షూట్స్ కూడా, లాంగ్ ఫ్రాక్స్ కి కూడా బాగుంటది. ఇలాంటి లెవెన్ ట్వెల్వ్ గ్రామ్స్ లో వచ్చేస్తున్నాయి ఈ సెట్.
అక్కడ నుంచి వెయిట్ పెరుగుతూ ఉండిద్ది.
వెయిట్ డిజైన్ ని బట్టి వెయిట్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుందండి.
ఇది యాంటిక్ పీస్ లో వస్తుంది. Antique piece
gold లోనే antique.
ruby emerald C Z pearl combination లో వస్తుంది. ఇది complete U shape combination వస్తుంది.
Okay,
ఇది ట్వంటీ సిక్స్ గ్రామ్స్ నుంచి వచ్చేస్తుంది. ఇది స్టోన్ వెయిట్ తీసేస్తాం మేడం, ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకే ట్వంటీ సిక్స్ గ్రామ్స్ వస్తుంది.
నెక్స్ట్ నెక్ పీసెస్ చూడండి, నెక్లెసెస్.
లక్ష్మీదేవి కాంబినేషన్ లో పచ్చల కాంబినేషన్ లో వస్తుంది మేడం, ఎమరాల్డ్ కాంబినేషన్ వస్తుంది ఇది.
ఓకే, ట్రెడిషనల్ లుక్ లో కూడా ఉన్నాయి. లక్ష్మీదేవి విగ్రహం వచ్చినాయి కూడా చాలా మంది అడుగుతారు కదా, ట్రెడిషనల్ గా టెంపుల్ జ్యువెలరీలో కావాలంటే యాంటిక్ పీస్ లో ఇలా తీసుకోవచ్చు.
లక్ష్మీదేవి వచ్చి రూబీ కాంబినేషన్, లక్ష్మీ వచ్చి ఎమరాల్డ్ కాంబినేషన్ వస్తుంది.
సో ఇప్పుడు ఏం చూపిస్తున్నారు కలెక్షన్?
ఇప్పటి వరకు లెస్ వెయిట్ లో చూసారు కదా మేడం, కొంచెం హెవీ వెయిట్ ఇంకా twenty plus thirty plus నుంచి వచ్చి వస్తాయి.
okay, twenty grams నుంచి start అవుతాయి.
Twenty six grams,
Twenty grams, twenty six grams, thirty grams ఉంటాయండి హెవీగా.
ఈ ట్వంటీ సిక్స్ గ్రామ్స్ వస్తుంది. ఇది పచ్చల కాంబినేషన్ లో వస్తుంది మేడం గారు ఇది.
పచ్చలు ఇవన్నీ.
అవును, ఎమరాల్డ్ కాంబినేషన్ వస్తుంది ఇది.
ఓకే, సో లక్ష్మీదేవి విగ్రహం ఉందండి ఇందులో అయితే. మొత్తం టోటల్ గా నెక్ పీస్ అంతా ఉంది. డిజైనింగ్ చూడండి ఎంత క్లియర్ గా ఉందో, బాగుంది, ఫినిషింగ్ బాగుంది.
ఇది వచ్చి రూబీ కాంబినేషన్ లో వస్తుంది ఇది.
ఇది రూబీ.
ఇది పర్ల్ కాంబినేషన్ వస్తుంది.
సో ఇది పర్ల్స్ తో మనకి నెక్ పీస్ ఉంది, హారం, లాంగ్ హారం కూడా ఉంది. సెట్ వైజ్ ఇలా కావాలంటే టోటల్ గా తీసేసుకోవచ్చు. ఓకే, సో ఇది చూడండి, ఈ కలెక్షన్ చాలా డిఫరెంట్ గా ఉంది, యూనిక్ గా ఉంది.
దీనిలో ruby, emerald, C Z pearl, ruby beads మొత్తం అన్ని కాంబినేషన్ వస్తుంది మేడం. ఇది ఫార్టీ త్రీ గ్రామ్స్ వస్తుంది నెక్లెస్.
ఓకే, ఫార్టీ త్రీ గ్రామ్స్ లో ఇంత హెవీ నెక్ పీసెస్ వచ్చేసింది. ఓకే, చాలా బాగుంది అండి, డిఫరెంట్ గా. ఇది ఒక్కటి వేర్ చేస్తే చాలు, బ్రైడల్ అయినా హెవీగా కనబడిద్ది.
బ్రైడల్ అయినా బాగుండేది. ఇది ఎమరాల్డ్ అండ్ పర్ల్ కాంబినేషన్ లో వస్తుంది.
ఓకే, థర్టీ ఎయిట్ గ్రామ్స్ లో వస్తుంది, హెవీగా కనబడుతుందండి. పెండెంట్ కూడా చూస్తున్నారు ఎంత హెవీగా ఉందో.
పెండెంట్ కాంబినేషన్ లో వస్తుంది మేడం.
ఓకే,
ఇది థర్టీ సెవెన్ గ్రామ్స్ వస్తుంది.
సో లేటెస్ట్ గా ఉందండి ఈ కలెక్షన్ అయితే. చూస్తున్నారా, ఫ్లాట్ చైన్ వచ్చి విత్ హెవీ పెండెంట్ వచ్చింది. ఈ సెట్ ఏంటి మేడం?
నవరత్న కాంబినేషన్ వస్తుంది madam.
Okay,
forty five grams వస్తుంది ఇది.
Forty five grams Navaratna combination.
C Z C Z emerald bead combination వస్తుంది. కొంచెం లుక్ గ్రాండ్ గా కనిపించింది వేసుకున్నా సరే ఆ బీడ్స్ తో
సో రిసెప్షన్స్ పార్టీస్ కి మోస్ట్లీ బాగుంటుంది దేనిపైన మనం.
బాగుంటాయి ఇవి.
సో నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
ఇది పర్ల్ నెక్లెస్ వస్తుంది మేడం గారు, చాందబలి టైప్ వస్తుంది విత్ హ్యాంగింగ్స్ తో పాటు ట్వంటీ సెవెన్ గ్రామ్స్ లో వస్తుంది ఇది.
ఓకే, సో టోటల్ ఈ సెట్ అంతా twenty seven grams.
Twenty seven grams
wow అండి, టోటల్ ఈ సెట్ అంతా ట్వంటీ సెవెన్ గ్రామ్స్ లో వచ్చేస్తుంది మనకి విత్ ఇయర్ రింగ్స్ తో పాటు.
విత్ ఇయర్ రింగ్స్ తో పాటు వచ్చేస్తుంది.
వావ్, ఏదైనా కస్టమైజ్ చేయించుకోవాలన్న డిజైన్స్ చేస్తారండి?
వేరే చేసిస్తాం మేడం గారు.
చేసిస్తారు కదా, ఆ ఆప్షన్ కూడా ఉంది,
వేరే బీడ్స్, కలర్ బీడ్స్ వేరే మార్చ్ చేయాలన్నా వేరేగా చేసిస్తాము.
చేసిస్తారు కస్టమర్. సో చూస్తున్నారు కదండి, మొహమ్మద్ ఖాన్ జ్యువెలరీ షోరూమ్ లో అయితే సూపర్ గా ఉంది కదా కలెక్షన్ అయితే యూనిక్ గా ఉంది. డిజైనింగ్ కానీ, సో మనకి ఫినిషింగ్ కానీ, వర్క్ కానీ సూపర్ గా ఉంది. సో ఇంకా మంచి మంచి కలెక్షన్ చూపిస్తున్నారు. ఇప్పుడు ఏం చూపిస్తున్నారు మనకి?
ఇప్పటివరకు నెక్లెసెస్ చూసారు కదా మేడం, ఇప్పుడు లాంగ్ లాంగ్ హారాలు అలా చూపిస్తాను.
అవును, సో లాంగ్ హారాలు ప్రెసెంట్ బాగా ట్రెండింగ్ ఉన్న లాంగ్ హారాల్లో చూపిస్తున్నారండి, బీట్స్ హారాలు.
బీడ్స్ హారాలు వస్తాయి.
ఓకే
మొత్తం one forty six grams, forty five grams only gold weight వస్తుంది సెట్ మొత్తము.
ఓకే,
కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది, బ్లాక్ ఫినిషింగ్ వస్తుంది.
పెండెంట్ చాలా డిఫరెంట్ గా ఉంది. సో చూస్తున్నారా?
ఈ పెండెంట్ వెనకాల పర్ల్ మూవింగ్ పర్ల్స్ వస్తాయండి కొంచెం.
అవును, చాలా యూనిక్ గా ఉందండి. సో దీనికి విత్ ఇయర్ రింగ్స్ కూడా కాంబినేషన్ లో వచ్చేసింది. సో ఇది కూడా చూడండి యూనిక్ గా ఉంది.
ఇది వచ్చి క్రిస్టల్ బీడ్స్ కాంబినేషన్ వస్తుంది. థర్టీ టూ గ్రామ్స్ లోనే వచ్చేసింది సెట్ మొత్తం.
సో సెట్ మొత్తం మనకి all over set thirty two grams లో వచ్చేసింది. పెండెంట్ యూనిక్ గా ఉందండి, మనం ఎక్కువ చూస్తున్నాము. బ్యాక్ సైడ్ చూడండి, మూవింగ్ పర్ల్స్ తో ఇచ్చారు డిజైనింగ్. స్టార్టింగ్ లో సింగిల్ కలర్ లో చూసాం కదండి, అందులోనే మనకి డబల్ కలర్ లో వచ్చింది. సో బీడ్స్ కూడా పర్ల్స్ తో వచ్చింది, డిఫరెంట్ గా ఉంది ఈ పెండెంట్ డిజైనింగ్. సో ఇప్పుడు ఒక డిఫరెంట్ కలెక్షన్ న్యూ ప్యాటర్న్ తో చూపించబోతున్నారండి మేడం గారు, అదేంటో కనుక్కుందాం. సో ఇప్పుడు మనకి ఏం షేర్ చేస్తున్నారు, ఏ కలెక్షన్?
నెక్లెసెస్ లో టర్కీ వర్క్ వస్తాయి మేడం.
టర్కీ వర్క్ వస్తాయి.
Actually twelve
ఇప్పుడు మనం Saudi Arab countries వెళ్ళని అవసరం లేదు, మొహమ్మద్ ఖాన్కి వస్తే సో ఏ మోడల్ కావాలన్నా ఏ కంట్రీలో చూసిన డిజైన్ అయినా ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటుందండి టర్కీ మోడల్. సో అది ఏం చూపిస్తున్నారో చూద్దాం. ఇవి ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? grams ట్వెల్వ్ గ్రామ్స్ నుంచి వస్తాయి, అంత లైట్ వెయిట్ గా.
twelve grams నుంచి వస్తాయి మేడం గారు, లైట్ వెయిట్ నుంచి వచ్చేస్తాయి.
ఓకే,
ఇవి వచ్చేసి ఎయిటీన్ గ్రామ్స్, ఫిఫ్టీన్ గ్రామ్స్ అలా వస్తాయి ఈ మోడల్స్ అన్ని.
ఓ వావ్ అండి, eighteen grams, ten grams, twelve grams, fifteen grams. So మన డిజైన్ని సెలెక్ట్ చేసిన బట్టి ఉంటే చాలా యూనిక్ ఉంది కలెక్షన్.
రోజ్ గోల్డ్ కాంబినేషన్ వస్తుంది దాంట్లో.
ఓకే, రోజ్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది.
ఇది ఒక మధ్యలో డిజైన్ వచ్చింది.
ఇప్పుడు ఎక్కువగా అడుగుతున్నారు. సో అన్ని షోరూమ్స్లో అవైలబుల్ ఉండవు ఇలాంటి మోడల్స్, డిజైన్స్. చాలా బాగుంది, ఫినిషింగ్ నీట్గా ఉంది, షైన్ కూడా డిఫరెంట్గా ఉందండి. సో ఇది ఒక మోడల్ చూస్తున్నారా? ఇదైతే ఎంత ఎన్ని గ్రామ్స్ ఉంది?
ఎయిటీన్ గ్రామ్స్
ఎయిటీన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. వావ్. సో దీనికి విత్ ఇయర్ రింగ్స్ సేమ్ కావాలంటే ఉన్నాయండి.
ఉంటాయి మేడం, ఉంటాయి మేడం.
థర్టీ గ్రామ్స్ వస్తుంది.
ఇది హెవీగా ఉంది, బ్రైడల్ వేర్ లాగా థర్టీ గ్రామ్స్లో వచ్చేస్తుంది. సో చూస్తున్నారు కదండి, యూనిక్ కలెక్షన్ చాలా బాగా నచ్చి వేర్ చేసి చూపిస్తున్నాను. ఎంత మంచి లుక్ వచ్చింది చూస్తున్నారా? సో షైన్ కానీ, ఆ ఫినిషింగ్ కానీ, డిజైనింగ్ కానీ యూనిక్గా ఉంది. ఇంకా మనం ఏ కంట్రీ నుంచి తెప్పించుకోక్కర్లేదు, మొహమ్మద్ ఖాన్కి వస్తే సరిపోతుంది. సో చూడండి, ఈ ఒక్క సెట్ వేర్ చేస్తే చాలు, చాలా డిఫరెంట్గా ఉంది, హెవీగా కూడా కనపడుతుంది. At the same time మనకి చాలా లైట్ వెయిట్ థర్టీ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
Thirty grams
సో ఇప్పుడు నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిస్తున్నారు జ్యువెలరీలో?
ప్లెయిన్ హారాలు మేడం గారు.
సో ప్లెయిన్ గోల్డ్ హారాలు చూపిస్తున్నారండి. లాంగ్ హారాలు చూస్తున్నాం మనం. ఇక్కడైతే వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. సో మనం కొన్ని చూద్దాం. ఇందులో కూడా ఎక్కడ నుంచి ఉంటాయి దీని వెయిట్?
ట్వంటీ ఫోర్ గ్రామ్స్ నుంచి ఉంటాయి మేడం గారు
సో ట్వంటీ ఫోర్ గ్రామ్స్ నుంచి వచ్చేస్తాయి లాంగ్ హారాలు.
లాంగ్ హారాలు.
బాగుంది, లైట్ వెయిట్ వర్షన్ ఉంది మనకి, హెవీ వర్షన్ కూడా ఉంది.
ఇదొక ప్యాటర్న్ వస్తుంది.
ట్వంటీ ఫోర్ గ్రామ్స్ నుంచి వచ్చేస్తాయంట.
ఇదిగోండి మేడం,
ఓకే, ఇది ఎన్ని గ్రామ్స్ ఉంది?
Twenty nine.
So twenty nine grams. Wow, చాలా హెవీగా కనబడుతుంది, బట్ బాగా లైట్ వెయిట్ ఉంది.
ఈ ఫ్లవర్ డిజైన్ వచ్చి కలకత్తా వర్క్ వస్తుంది. ఇదొక ప్యాటర్న్ వస్తుంది.
ఓకే, సో ఇది చూస్తున్నారా, ఈ హారం చాలా యూనిక్గా ఉంది, కలకత్తా ప్యాటర్న్ వచ్చిందంట.
థర్టీ సిక్స్ గ్రామ్స్ వస్తుంది.
ఇది థర్టీ సిక్స్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఎం ఎంబోజింగ్ వర్క్ వచ్చి వెనకాల గ్లేజింగ్ ప్లేట్ వస్తుంది.
ఓకే,
ప్లేటింగ్ ప్లేట్ లోపల షైనింగ్ వస్తుంది అనమాట. దూరం నుంచి చూడడానికి కూడా స్టోన్ అపియరెన్స్ ఉన్నట్టు అనిపిస్తుంది ఈ వర్క్ అయితే.
అవును,
దానిలోనే థర్టీ గ్రామ్స్ నుంచి కూడా వస్తాయండి.
అందులోనే
దానిలోనే థర్టీ గ్రామ్స్ నుంచి వస్తాయి. ఇది థర్టీ.
సో బ్యాక్ సైడ్ ఇలా ప్లేట్ రావడం వల్ల లోపల షైన్ ఉందండి, మనకి స్టోన్ ఫినిషింగ్ లాగా కనబడుతుంది. ఓకే
దీని మీద సెట్ చౌకర్స్ కూడా వస్తాయి మేడం.
ఓకే, ఫుల్ సెట్ కావాలన్నా ఉంది.
ట్వంటీ ఇలా ఉంది, ఫుల్ సెట్ కావాలన్నా ఉంది.
సో లాంగ్ హారం ఉందండి, అందులోనే సేమ్ యాస్టీజ్. ఇది ఇంకా బాగుంది చూడండి, బ్రాడ్గా ఉంది. అందులోనే మనకి చౌకర్ కూడా ఉంది సేమ్ ఫినిషింగ్ తోనే.
Twenty four twenty five grams లో చౌకర్ వచ్చేస్తుంది. యాక్చువల్ గా చౌకర్ థర్టీ టూ గ్రామ్స్, మా స్పెషల్ మొహమ్మద్ ఖాన్ లో ట్వంటీ ఫోర్ గ్రామ్స్ నుంచి చౌకర్ వచ్చేస్తుంది. అది కూడా సేమ్ దీనిలో ఉన్న డిజైన్ లోనే ఇలాగే వస్తుంది అనమాట.
Okay, same as it is.
Same as it is గా వస్తుంది.
Okay,
choker ఎలాగో సేమ్ అలాగే నెక్లెస్ సెట్ కూడా వస్తుంది ఇలా ఈ సెట్
సో చోకర్ కావాలన్న వాళ్ళు చోకర్ తీసుకోవచ్చు. నెక్ పీస్ సెట్ దీంట్లోనే సేమ్ యాస్టీజ్ మన హారానికి కావాలంటే ఇలా నెక్ పీస్ కూడా తీసుకోవచ్చు. సో ఇది కంప్లీట్ గా బ్రైడల్ వేర్ సెట్ అండి. ఇప్పుడు మనం చూపించేది సేమ్ కలకత్తా వర్క్ లోనే, సేమ్ కలకత్తా వర్క్ లోనే హెవీగా చూపిస్తున్నారు. నైన్టీ గ్రామ్స్ పడుతుంది, నైన్టీ గ్రామ్స్. చౌకర్ కూడా చూస్తున్నారు, హెవీగా ఉంది.
థర్టీ గ్రామ్స్ వస్తుంది.
థర్టీ గ్రామ్స్ లో చౌకర్ వచ్చేస్తుంది. సో ఇప్పుడే కలెక్షన్ చూపిస్తున్నారు.
మొత్తం నెక్లెస్, మినీ హారం, హారం కాంబినేషన్ వస్తుంది మేడం. మొత్తం మొత్తం సింగిల్ పీస్ ఇది మొత్తం కలిపి.
ఓకే, సింగిల్ పీసా? నేను కనెక్టెడ్ ఉంది ఇది. సో దూరం నుంచి చూస్తే మనకి సపరేట్ లాగా కనిపిస్తుంది అండి.
అవును మేడం,
మనకి చూస్తున్నారా, చాలా డిఫరెంట్ గా ఉంది ఈ కలెక్షన్ అయితే.
వన్ నాట్ త్రీ గ్రామ్స్ వస్తుంది,
టోటల్ గా ఈ ఒక్క సెట్ బ్రైడల్ కి తీసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
నెక్ పీస్ వచ్చేస్తుంది, షార్ట్ హారం వచ్చింది, లాంగ్ హారం, మొత్తం మనకి కనెక్టెడ్ ఉందండి ఇదంతా. ఇది ఎంత, ఎన్ని గ్రామ్స్ పడుతుంది?
One nought three grams.
One nought three grams లో వచ్చేస్తుంది.
అవును మేడం,
వావ్, చాలా బాగుంది. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలన్నా ఉంటాయి కదా.
ఉంటాయి మేడం.
ఇదైతే యూనిక్ గా ఉందండి. ఈ కలెక్షన్ ఏంటి మేడం?
రాణి హారం మేడం ఇది.
రాణి హారం. ఓ సో రాణి హారం కలకత్తా వర్క్ లోనండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా మ్యాచింగ్ ఉంది, నెక్ పీస్ ఉంది, హారం ఉంది. హారం అయితే చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా డిఫరెంట్ గా ఉంది. ఫోర్ లేయర్స్ వచ్చింది విత్ హెవీ పెండెంట్ వచ్చింది.
అవును మేడం. ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్లో హారం వస్తుంది.
ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్ లో వచ్చేస్తుంది. ఓకే,
నెక్లెస్ వేరేగా థర్టీ గ్రామ్స్ బిలో వచ్చేస్తుంది.
నెక్లెస్లు బాగా లైట్ వెయిట్ ఉన్నాయండి. థర్టీ గ్రామ్స్ థర్టీ ఫోర్ గ్రామ్స్లో నెక్ పీసెస్ వచ్చేస్తుంది.
ఈ విత్ మాటి విత్ మాటితో వస్తుంది ఇది.
కనెక్టింగ్ ఉందా ఇది?
అవును మేడం.
ఓకే, విత్ మాటీతో వచ్చింది. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో.
ఈ లెస్ వెయిట్లో హెవీ అపీరెన్స్ వస్తుంది మేడం ఈ ఈ హారము.
ఓకే,
మీరు అను మీరు ఎంత అనుకుంటున్నారు వెయిట్ దీనిది?
ఈ నెక్ పీస్దా?
అవునండి,
సో ఈ నెక్ పీస్ది maximum twenty five grams above ఉంటుంది.
సెవెంటీన్ గ్రామ్స్లోనే వచ్చింది మేడం.
ఓన్లీ జస్ట్ సెవెంటీన్ గ్రామ్సా?
అవును మేడం,
సో త్రీ లేయర్స్ ఉందండి చూడండి. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఎబోవ్ ఉంది అనుకున్నాను, సెవెంటీన్ గ్రామ్స్ ఏనంట. అంత లైట్ వెయిట్ పట్టుకుంటే తెలుస్తుంది, చాలా లైట్ వెయిట్.
అవునండి.
ఆ హారం కూడా లైట్ వెయిట్ వచ్చేసింది.
సిక్స్టీ ఫిఫ్టీ నైన్ గ్రామ్స్ వస్తుంది మేడం.
ఫిఫ్టీ నైన్ గ్రామ్స్లో వచ్చేసింది. హెవీగా ఉంది, బాగుంది.
బ్రైడల్ సెట్ కూడా బాగుంటుంది, హెవీగా కనిపిస్తుంది ఇది.
ఓకే, ఈ సెట్స్ అన్ని మనకి కలకత్తా బాంబే వర్క్ సెట్స్. నిజంగా చాలా బాగుంది ఈ సెట్, సూపర్ ఉంది. సో చూసారు కదండి, మనకి డిఫరెంట్ వర్షన్లో ముంబైది కోల్కతా వర్షన్లో ఈ జ్యువెలరీ కలెక్షన్ డిజైన్స్ కానీ, సో వేర్ చేసిన ఎంత యూనిక్గా ఉందో, అలాగే లైట్ వెయిట్ ఉంది, తక్కువ గ్రామ్స్లోనే మనకి హెవీ వర్షన్లో వచ్చేసింది. దీని ఫినిషింగ్ కానీ డిజైన్ కానీ నీట్గా క్లియర్గా కనబడుతుంది. చూసారు? సో చూస్తున్నారు కదండి కలెక్షన్ ఎలా ఉంది మీరే చెప్పాలి. మొహమ్మద్ ఖాన్ జ్యువెలరీ షోరూమ్ లో సూపర్ ఉంది. బీసెంట్ రోడ్ లో ఎంత మంచి కలెక్షన్ ఎప్పుడు మనకి అందజేశారో. సో రీసెంట్లీ ఓపెన్ చేసిన ఇక్కడైతే ఇంకా చాలా కలెక్షన్ ఎక్కువగా ఉంది, ఎక్స్క్లూజివ్ గా ఉంది, లేటెస్ట్ వర్షన్ లో చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా. ఆఫర్ గురించి ఇంకా చెప్పలేదేంటి సుల్తానా అనుకుంటున్నారా? మేడం గారిని అడిగి కనుక్కుందాం. సో మనకి ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా మేడం ఇక్కడ?
ప్రెసెంట్ ఆఫర్స్ పెట్టాం మేడం. అంటే గ్రామ్కి గోల్డ్లో three hundred rupees offer, డైమండ్కి per carat nine fifteen thousand offer పెట్టామన్నమాట.
okay, Per carat కి fifteen thousand offer పెట్టారు.
Fifteen thousand offer,
సో డైమండ్ లో ఫిఫ్టీన్ థౌసండ్ ఆఫర్ ఇస్తున్నారు. గోల్డ్ అయితే పర్ గ్రామ్ కి three hundred rupees offer ఇస్తున్నారు.
three hundred rupees offer.
వావ్ అండి. ఇప్పుడు నెక్స్ట్ జ్యువెలరీలో ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారు?
స్టోన్ హారాలు మేడం.
స్టోన్ హారాలు.
దీనిలో ప్లెయిన్ అండ్ యాంటిక్ ఫినిషింగ్లో ఉంటాయి. యాంటిక్ ఫినిషింగ్ వచ్చేసప్పటికి మీకు థర్టీ సిక్స్ గ్రామ్స్ నుంచి వస్తుంది.
ఓకే,
ఎమ్రాల్డ్ యాంటిక్ లక్ష్మీదేవి కాంబినేషన్లో వస్తాయి ఈ ప్యాటర్న్స్ ఇలాగా.
లక్ష్మీదేవి కాంబినేషన్ లో ఎమరాల్డ్స్ వచ్చినాయి మనకి, రూబీస్ ఎమరాల్డ్ కాంబినేషన్ లో థర్టీ సిక్స్ గ్రామ్ లోనే లాంగ్ హారం వచ్చేసింది అండి. అందులోనే గోల్డ్ ఫినిషింగ్ ఇది.
ఇది థర్టీ టూ గ్రామ్స్ నుంచి వచ్చేస్తుంది ఇది.
ఇది కూడా ఎమరాల్డ్ రూబీస్ కదండి.
అవును madam. Ruby emerald C Z combination వస్తుంది మేడం. కొంచెం హెవీ లుక్ కనిపిస్తుంది. C Z and emerald combination madam ఇది.
ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంది కదా, పింక్ రెడ్ కలర్ కాంబినేషన్ కావాలన్నా ఉంటాయా?
ఉంటాయి మేడం. ఇదిగోండి ఇలా వస్తాయి.
సో ఇది చూసారా, సింపుల్ గా పింక్ కలర్ యాడ్ అయి ఉంది, రూబీస్ వైట్ కలర్, కంప్లీట్ గా white colour stone.
Antique finishing వస్తుంది మేడం కంప్లీట్ నెక్లెస్ అండ్ హారము.
ఈ సెట్ వస్తుంది. ఇది నెక్లెస్ థర్టీ గ్రామ్స్, హారం సిక్స్టీ ఫోర్ గ్రామ్స్ వస్తుంది అనమాట. లక్ష్మీదేవి మ్యాంగో హారం వస్తుంది ఇది.
మ్యాంగో డిజైన్ వచ్చింది మొత్తం టోటల్ గా మనకి వైట్ కలర్ స్టోన్స్ కూడా గ్రీన్ కలర్ ఎమరాల్డ్స్ వచ్చినాయి.
అవును మేడం.
ఇదేంటి మేడం, చాలా యూనిక్ గా ఉంది, స్పెషల్ గా ఉంది.
ఇది స్పెషల్ మేడం, లక్ష్మీదేవి కాంబినేషన్ వస్తుంది మేడం. ఇది ruby emerald pink beads combination వస్తుంది. ఇది సెట్ నెక్లెస్ వస్తుంది అనమాట. పికాక్ కాంబినేషన్ వస్తుంది ఇది కూడా.
ఓకే, ఇప్పుడు పికాక్ కాంబినేషన్ లో పెండెంట్ అంతా పికాక్ డిజైన్ లో ఉంది.
అవును మేడం.
సో పికాక్ డిజైన్ లో వచ్చింది, పింక్ వర్షన్ లో ఉందండి. Pink and green colour rubies ఉన్నాయి. సో ఈ హారం కూడా దానికి మ్యాచ్. సో నెక్స్ట్ అండి, ఇప్పుడు దాకా హారాలు లాంగ్ హారాలు చూసాం కదా, ఇప్పుడు మనందరి లేడీస్ కి నచ్చిన బ్లాక్ బీడ్స్ చూపించబోతున్నాను. కలెక్షన్ అయితే ఎక్స్క్లూజివ్ గా చాలా ఉంది, అసలు సూపర్ గా ఉన్నాయండి కలెక్షన్, అవన్నీ చూపించబోతున్నాను. సో మేడం, ఇప్పుడు మనకి బ్లాక్ బీడ్స్ లో ఏ వెయిట్ నుంచి ఉంటాయి, షార్ట్ కానీ లాంగ్ కానీ?
షార్ట్ అనుకోండి మేడం, ఫోర్ గ్రామ్స్ నుంచి వస్తాయి.
జస్ట్ ఫోర్ గ్రామ్స్ నుంచి వచ్చేస్తాయి. షార్ట్ డైలీ పర్పస్ కి యూస్ చేసుకోవచ్చు.
యూస్ చేసుకోవచ్చు. లాంగ్ అనేప్పుడు సిక్స్టీన్ గ్రామ్స్ నుంచి వచ్చేస్తాయి.
సిక్స్టీన్ గ్రామ్స్ నుంచి వచ్చేస్తాయి.
ఇప్పుడు ఇదిగోండి, ఇదైతే ఇంకా ఫోర్ గ్రామ్స్ నుంచి వస్తుంది ఈ bits.
Wow,
Four five grams నుంచి వస్తాయి ఇది.
ఫోర్ ఫైవ్ గ్రామ్స్ నుంచి మనకి షార్ట్ బ్లాక్ బీడ్స్ వచ్చేస్తాయంట. ఇవి కూడా యూనిక్ గా ఉందండి కలెక్షన్. సో బ్లాక్ బీడ్స్ చూడండి, ఫోర్ గ్రామ్స్ నుంచే షార్ట్ బ్లాక్ బీడ్స్ మనకి స్టార్టింగ్ అయితే ఉన్నాయంట, లైట్ వెయిట్ నుంచి.
సైడ్ లాకెట్ వచ్చేస్తుంది, టెన్ గ్రామ్స్ నుంచి వచ్చేస్తుంది. అంటే యాక్చువల్గా చైన్స్ లో వస్తాయి సైడ్ లాకెట్స్.
అవును,
బ్లాక్ బీడ్స్ షార్ట్ లో కూడా వచ్చేసింది మన దగ్గర. ఇది కొంచెం డిఫరెంట్ డిజైన్ గా కనిపిస్తుంది.
డిఫరెంట్ గా కనబడుతుంది, సైడ్ లాకెట్ వచ్చింది. ఓకే,
కొంతమంది బ్లాక్ బీడ్స్ తక్కువ గోల్డ్ అపిరెన్స్ ఎక్కువ అని అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ ప్యాటర్న్ వస్తుంది. ఎనామిల్ అండ్ సీజెడ్ కాంబినేషన్ లో చైన్ తో వస్తుంది అనమాట.
సో ఫ్యాన్సీ వేర్ లాగా కనబడుతుంది.
అవును మేడం, సెవెన్ గ్రామ్స్ లో వచ్చేస్తుంది అది.
ఓకే,
లాంగ్ అయితే ట్వెల్వ్ గ్రామ్స్ నుంచి వస్తాయి మేడం గారు,
లాంగ్ లో అయితే ట్వెల్వ్ గ్రామ్స్ నుంచి వచ్చేస్తాయి.
వస్తాయి. ఇదిగోండి ఈ ప్యాటర్న్స్ వస్తాయి, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే, సో తాళి మోడల్లో కావాలన్నా ఉన్నాయి, డిఫరెంట్ గా పెండెంట్ మోడల్లో కావాలన్నా ఉన్నాయి.
అవును మేడం, పెండెంట్ టైప్ లో. దీంట్లో లక్ష్మీదేవి కాంబినేషన్ లో కొంతమంది పెండెంట్ లో కాకుండా లక్ష్మీదేవి సైడ్ లాకెట్స్ లో కావాలంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే పక్కన సైడ్ లాకెట్స్ లో నుంచి కూడా వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే,
ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి మేడం గారు.
ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి.
అవును.
ఇవి ఏమైనా ఆర్డర్ ప్రకారం చేయాలంటే చేస్తారా మేడం?
మా దగ్గర
మేము ఏమైనా మోడల్ తెచ్చి అది చేయమంటే
చేస్తాం మేడం గారు. లెస్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు మీరు ఏ మోడల్ తీసుకొచ్చినా మా ఆర్డర్ పర్పస్ గా చేసిస్తాము.
సో ఇప్పుడు మనకి చైన్స్ కూడా చూపిస్తున్నారండి. చైన్స్ ఏ ఏ గ్రామ్ ఎంత గ్రామ్స్ నుంచి ఉంటాయి?
ఫోర్ గ్రామ్స్ నుంచి వస్తాయి మేడం గారు చైన్స్. ఫోర్ గ్రామ్స్ నుంచి ఇక వెయిట్ పెరుగుతూ ఉండిద్ది.
ఓకే,
ఇంకా బాల్ చైన్స్ కూడా వచ్చిందనమాట. పక్కన చిన్న బాల్స్ మధ్యలో మళ్ళీ పెద్ద బాల్స్ వచ్చింది కదా, దీంట్లో ప్లాటినం కోటెడ్ వస్తుంది అనమాట.
ఓకే,
ఇదిగోండి, ఇది దూరం నుంచి కూడా వైట్ స్టోన్స్ ఉన్నట్టు తెలిసిద్ది మనకి.
సో ఇది కోటెడ్.
అపియరెన్స్ అపియరెన్స్ చాలా బాగుండిద్ది. ప్లాటినం కోటెడ్. ఈ బాల్ కూడా షైనింగ్ కూడా ఎప్పటికీ పోదు, షైనింగ్ కూడా అలాగే ఉండిద్ది.
So rough and tough ఏం పోదు.
use చేసుకోవచ్చు. టెన్ గ్రామ్స్ వస్తుంది. యాక్చువల్లీ ఇది దీనిలో సెవెన్ గ్రామ్స్, సిక్స్ గ్రామ్స్ నుంచి కూడా వస్తాయి. ఇదిగోండి, దీనిలోనే ఇది ఒక ప్యాటర్న్. ఇదిగోండి, దీనిలో వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ వచ్చి బాల్స్ కటింగ్ కటింగ్ బాల్స్ వచ్చినాయి. అపియరెన్స్ బాగుంటది, లుక్ గ్రాండ్ గా రావడం.
గ్రాండ్ గా షైన్ గా ఈ క్రిస్టల్ స్టోన్స్ కూడా బాల్స్ బాగుందండి.
కనిపిస్తూ ఉండిద్ది.
సో ఈ ఫినిషింగ్ రావడం వల్ల సో ఇది ఒక యూనిక్ గా ఉంది. చైన్ లోనే.
అవును మేడం, అది క్రిస్టల్ బిట్ కాంబినేషన్ లోనే వస్తుంది.
సో ఫ్యాన్సీ వర్షన్ లో కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి, టీనేజర్స్ కి ఇలాంటి టైప్ బాగా నచ్చుతాయి. So long chains sixteen grams నుంచి ఉంటాయి. ఓకే.
సూత్రం పర్పస్ చైన్స్ కానీ, ఫ్యాన్సీ వేర్ చైన్స్ కానీ ఏవైనా వస్తాయి. కొంచెం డిఫరెంట్ డిజైన్స్ లో వస్తాయి ఇలాగా.
ఓకే.